అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop Vijayawada నుంచి. పంచలోహంలో చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చినాయి. అవన్నీ కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా నిత్య పూజకి. సో చూపించి వాటి గురించి పూర్తిగా డీటెయిల్స్ అయితే అందజేస్తానండి. సో ఇంకా మన ప్రొడక్ట్స్లోకి అయితే వెళ్ళిపోదాం. చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి పంచలోహం సిక్స్ ఇంచెస్లో వస్తున్న మనకి ఆ, చిత్రరేఖ సమేత కుబేరుడు, అలాగే పైన ధనలక్ష్మి ముగ్గురు ఉంటారు. కానీ చాలా క్లోజ్గా చూపిస్తాను మీకు ఒకసారి. ఇది పంచలోహంలో వస్తుంది. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఎటు చూసినా కూడా ఇక్కడ కల ఆ, ధనంతో కా కనక వర్షం కురిసిన పెద్ద పెద్ద కలశాలు, కుండలు అన్నమాట ఇవన్నీ కూడా. సో కలసం, కుండలు ఇవన్నీ కూడా కనక వర్షం కురిసినవి. అలాగే ఇక్కడ చూడండి కుబేరుడు, కుబేరుడు ఎంత అందంగా ఉన్నాడో. గజమాల అలంకారంతో కుబేరుడు, అలాగే గజమాల అలంకారంతో చిత్రరేఖ అమ్మవారు అనమాట. చక్కగా ఇద్దరు కూడా అభయముద్రలో ఉన్నారు. ఇక్కడ అమ్మవారే చిత్రరేఖ అమ్మవారు అయితే వరద అభయముద్రలో ఉన్నారు, స్వామివారు అయితే ఆ, వ- ఆ, అభయముద్రలో ఉన్నారనమాట. అలాగే ఇంకా పైన స్టెప్ వచ్చేటప్పటికి ధనలక్ష్మి అమ్మవారు కూర్చుని పద్మాసనంలో ఆ ధనాన్ని ఎవరైతే ధనానికి కోశాధికారం ఉన్నాడో ఆయనకి ఈ ధనాన్ని అందజేస్తున్నట్టు ఉంటుంది. చూడండి, ఇక్కడి నుంచి ధనవర్క ధనక కనక వర్షం ఇక్కడి నుంచి కురిపిస్తున్నట్టు. సో యాక్చువల్గా మన ఆ, మన కుబేరుడు చేసే ఆయన ఆయన కోశాధికారి కాబట్టి ఆయన ఏంటంటే ధనాన్ని ఆ, ఆ, వృద్ధి చేయటం, అలాగే ధనాన్ని ఎందుకంటే ఆయన కోస ధన ఆయన కోశాధికారి కాబట్టి ఎప్పుడు కూడా మనీని ఎక్కువ స్టోరేజ్ చేసి మనీని ఎక్కువ ఆయన ఆ, వడ్డీలు కట్టి పెంచుతూ ఉంటాడనమాట. సో ఆయన యాక్చువల్గా ఆయన నిర్మించింది కూడా దానికోసమే. అలాగే ఎవరికైనా డబ్బులు ఇవ్వాలన్నా, ఎవరి దగ్గర నుంచి డబ్బులు లాక్కోవాలన్నా ప్రతి లెక్కలు కూడా చూసేది ఆయనే కాబట్టి, సో ధనానికి అధిపతి కాబట్టి, సో అమ్మవారి అనుగ్రహం, అలాగే అమ్మవారి అనుగ్రహంతో కుబేరుడు అనుగ్రహం ఉంటేనే మనకి ధనం అనేది సంపూర్ణంగా మన అవసరాలకు అందుతూ ఉంటదన్నమాట. అలాగే ఇంకోటి, ఈ యొక్క పీఠం చూస్తే మీకు ఎక్కడ చూసినా కూడా కనకరాసులే ఉంటాయి. సో నేను ఒకసారి క్లియర్గా తిప్పి చూపిస్తున్నాను. నా మొత్తం పీఠం మొత్తం ఈ పీఠం ఎటు చూసినా కూడా కనకరాసులతో కూడిన పీఠం అనమాట. ఇవన్నీ కనక కనకరాసులు కాసులు అనమాట. ఇవన్నీ కూడా మీరు మొత్తం పీఠం చుట్టూరుతో కూడా పడినవి ఇవన్నీ కాసులు. అలాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చేటప్పటికి మనకి మూడు స్టెప్పుల్లో వస్తున్నాయి. కింద ఫ్లాట్ బేసు, ఇది చౌకీలాగా వస్తుంది. ఇక్కడ అంతా చుట్టూరుతో కూడా కనకరాసులు ఉంటాయి. అలాగే పై స్టెప్ వచ్చేటప్పటికి పీఠం మీద మనకి చిత్రరేఖ సమేత కుబేర స్వామి ఉంటారు. ఆ పైన వచ్చేటప్పటికి ధనలక్ష్మి అమ్మవారు పద్మాసనంలో కూర్చుని ఉంటది అనమాట. ఇది పంచలోహంలో చాలా rare unique collection, signature collection మీకు. సో చాలా చాలా బాగుంటుంది. ఎవరైతే ఆ, చక్కగా ఇంట్లో పెట్టుకుని ప్రదోష వేళలో చక్కగా కా- లక్ష్మీ కుబేర స్తోత్రం పఠించిన, లేకపోతే ధనలక్ష్మి, అలాగే కనకధార వర్షం ఇలాంటివి ఇలాంటివన్నీ స్తోత్రాలు పఠించినా కూడా అమ్మవారి కృపతో స్వామివారు మనకి మన అవసరాలు తీరుస్తూ ఉంటారు. చాలా చాలా యూనిక్గా ఉంటుంది. ఇంకోటి వచ్చేటప్పటికి మనకి పూజ గదిలో పెట్టుకోవచ్చు. అలాగే ఏదైనా సరే ఇది ఉత్తర దిక్కునే పెట్టాలి, ఎందుకంటే ఇది పూర్తిగా ఉత్తర దిక్కుకి ప్ర అధిష్టానం అనమాట. సో కుబేర స్థానం వచ్చేప్పటికి ఉత్తర దిక్కే కాబట్టి ఉత్తర దిక్కును పెట్టుకుని చక్కగా అది మనం వ్యాపార స్థానం అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, ఆఫీస్ అవ్వచ్చు, ఏదైనా పెద్ద పెద్ద హోటల్స్ అవ్వచ్చు, లేదు పెద్ద ఫంక్షన్ హాల్స్ అవ్వచ్చు, ఏ ప్రొడక్షన్ ఆఫీసెస్ అవ్వచ్చు, హాస్పిటల్స్ అవ్వచ్చు, ఎక్కడైనా సరే ఈ విగ్రహాన్ని అయితే ప్రత్యేకంగా ఉత్తర దిక్కులో పూజ గదిలో పెట్టుకుని చేసుకోవడం చాలా చాలా మంచిది. ఇంకోటి నాకు తెలిసి ఇది ఎవరి కళ్ళు పడకుండా ఉంటే మంచిది, ఎందుకంటే విగ్రహం మీద ఎక్కువ ఇలాంటి విగ్రహాన్ని అరుదుగా దొరుకుతాయి, తొందరగా కళ్ళు పడినా కూడా ఆ దిష్టి అనేది ఎక్కువ ఆకర్షిస్తుంది అనమాట. సో చక్కగా మనం ఇలా పూజ గదిలో పెట్టుకుని చక్కగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. పంచలోహంలో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి గజలక్ష్మి అమ్మవారి విగ్రహం అనమాట. యాక్చువల్గా చూడండి, ఆ పీట చూస్తే అమ్మవారి ఒక చౌకి ఎంత బాగుందో అంటే మీకు ఇక్కడ ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అమ్మవారి ఒక పీఠము ఆ అర్ధచంద్రాకార భాగంలో నెలవంకలాగా చిన్న నెలవంకలాగా వచ్చి ఆ నెలవంక మీద మనకి అటు ఇటు ఏనుగులు, అమ్మవారికి చక్కగా పూల వర్షం కురిపిస్తున్నట్టు ఏనుగులు, మధ్యలో పద్మాసనం మీద పద్మపీఠం మీద మనకి అమ్మవారు అనమాట, లక్ష్మీ అమ్మవారు. యాక్చువల్గా నాకు ఈ ప్యాటర్న్ బాగా ఇష్టం, ఎందుకంటే గజలక్ష్మి అమ్మవారి విగ్రహాలన్నీ చూశాను కానీ ఈ ప్యాటర్న్ మాత్రం నేను ఎక్కువ మంగళగిరి వెళ్తూ ఉంటానండి. మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి, దిగువ లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంది కదా మంగళగిరిలో, అక్కడ రాజలక్ష్మి అమ్మవారి దగ్గర ఉత్సవమూర్తి విగ్రహం ఉంది, ఇలాంటిదే పెద్ద సైజ్ అనమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇది ఒక ఇది నాకు ఆర్డర్ ఇచ్చి చేయించుకుందనమాట. సో చాలా యూనిక్గా ఉంటుంది పీస్ అయితే, చాలా చాలా బాగుంటుంది. సో లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని మనం కళ్ళారా చూసుకున్నా కూడా ఎంతో అందంగా ఉంటుంది. నాకు ఆ ఒక్క అచ్చు ఎవరు చేస్తారా చేస్తారనుకున్నా ఫైనల్లీ నాకు ఈ అచ్చు అయితే దొరికింది. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇది కూడా పంచలోహంలో మనకి వెడల్పు వచ్చేటప్పటికి ఆరు అంగుళాల వెడల్పులో, ఎత్తు వచ్చేటప్పటికి నాలుగున్నర నుంచి ఐదు అడుగులు ఎత్తులో, సారీ అంగుళాల ఎత్తులో వస్తున్న పంచలోహంలో ఉన్న గజలక్ష్మి అమ్మవారి విగ్రహం అనమాట. సో చాలా చాలా యూనిక్గా ఉంటుంది ఈ కలెక్షన్ అనేది. It's a very signature collection అనమాట, ఇంక అంతకన్నా చెప్పలేము. విగ్రహాలు అయితే కార్వింగ్ డీటెయిలింగ్ నేను ఇక్కడ మీరు మళ్ళీ చెప్తున్నాను, ఈ విగ్రహాలన్నీ మీరు వీడియోలో చూసేదానికన్నా, ఫోటోలో చూసేదానికన్నా మీ మీరు డైరెక్ట్గా చూస్తే ఇంకా ఆ ఒక డీటెయిలింగ్ మీకు ఇంకా చాలా బాగా అర్థమవుతుంది అనమాట. సో గజలక్ష్మి అమ్మవారి విగ్రహాల కలెక్షన్స్ పంచలోహంలో. సో ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి మనకి ఫోర్ ఇంచెస్లో వస్తున్న సోమస్కందర్ అనమాట. పంచలోహంలో పంచలోహంలో సోమస్కందర్ మూర్తి. ఇంతకుముందు మీకు ఇత్తడిలో చాలా పెద్ద సైజ్ చూపించాను, అలాగే కొంచెం మీడియం సైజ్ కూడా చూపించాను. కానీ పంచలోహంలో చూపిస్తున్న స్పెషల్ కలెక్షన్ అనమాట. ఇక్కడ పార్వతీ పరమేశ్వరుల మధ్యలో సోమస్కందమూర్తిగా ఇక్కడ మన సుబ్రహ్మణ్య స్వామి ఆడుకుంటూ ఉంటారు. ఇక్కడ తల్లి దగ్గరికి వెళ్ళరు, అలా అని చెప్పి తండ్రి దగ్గరికి వెళ్ళరు, మధ్యలో ఉండి ఆడుకుంటూ ఉంటారనమాట. సో ఈ సోమస్కందమూర్తి విగ్రహం, ఉత్సవమూర్తి విగ్రహాలు అనేది యాక్చువల్గా మన ఆంధ్రాలో చాలా తక్కువ. ఏ శివాలయాల్లో సోమస్కందమూర్తి ఉత్సవ విగ్రహం అయితే లేదు. మనకి కాళహస్తి, శ్రీశైలంలోనే ఉన్నాయన్నమాట. అలాగే తమిళనాడులో సోమస్కందమూర్తి ఉత్సవమూర్తి విగ్రహం లేని గుడి అంటూ ఉండదు. ఈవెన్ మీరు కపిల తీర్థం దగ్గర నుంచి అన్ని చోట్ల చూడొచ్చు. సో సోమస్కందమూర్తి ఈ విగ్రహం లేని శైవాలయం అయితే ఉండదన్నమాట, శివాలయం. అలాగే ఇక్కడ మన ఈ సోమస్కందమూర్తిని మనం ప్రతిరోజు ఉపాసన చేయటం వల్ల, పూజ చేయటం వల్ల వచ్చే ఫలితం ఏంటంటే, మెయిన్ పిల్లల్లో ఆటిజం అనే ప్రాబ్లమ్స్ ఉన్నా, పిల్లల్లో మానసిక ఎదుగుదల తక్కువగా ఉన్నా, పిల్లల్లో ఏదైనా కొంచెం వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నా, పిల్లల్లో ఉత్సాహం అంటే కొంచెం కొంతమంది డల్లుగా ఉంటారు. సో అలాంటివి ఎక్కువ ఉన్నా కూడా అన్నిటికీ సమస్యలు తీర్చడానికి మెయిన్ వాటికి సమస్యలు తీర్చడానికి అధిపతి వచ్చేటప్పటికి సోమస్కందమూర్తి అనమాట. ఎందుకంటే ఆయన ఇక్కడ బాలుడు రూపంలో ఉంటాడనమాట. అలాగే ప్లస్ అది కాక సుబ్రహ్మణ్య స్వామి అంటేనే సంతాన సంతాన ప్రదాత, అలాగే వంశాన్ని నిలబెట్టేది ఆయనే. సో పిల్లలకి ఏదైనా అకస్మాత్తుగా ఏదైనా సడన్గా ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినా కూడా పిల్లలకి వాటి సమస్యల నుంచి మనకు ఉపశమనం కలిగించేది కూడా ఈ సోమస్కందమూర్తి అనమాట. సో పంచలోహంలో మీకు ఫోర్ ఇంచెస్లో వస్తున్న విగ్రహం చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు వాళ్ళ కూర్చున్న విధానం అంటే అమ్మవారైతే ఒక పక్కకి ఒక పక్కకి తిరిగి కూర్చున్నట్టుంటారు, అంటే బాలుణ్ణి చాలా జాగ్రత్తగా పట్టుకోవడానికి అనమాట. సో అలా ఉంటుంది అనమాట విగ్రహం. సో ఇది పంచలోహంలో వస్తున్న చాలా స్పెషల్ మోడల్. సో ఇదొక కలెక్షన్. ఇప్పుడు మీకు చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి అరుణాచలేశ్వరుడు అనమాట. యాక్చువల్గా ఇంతకుముందు అరుణాచలేశ్వరుడు, అపిత కుచలాంబ, అలాగే కొండతో వచ్చినవి చాలా చూపించాను. కానీ ఇక్కడ గోపురంతో వస్తున్న అరుణాచలేశ్వరుడు అనమాట. యాక్చువల్గా మనకి తూర్పు రాజగోపురం ఉంది కదా, సో అది తూర్పు రాజగోపురం ఒక నమూనా. ఆ నమూనా ముందు స్వామివారి యొక్క విగ్రహం. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో అలాగే ఇది వచ్చేటప్పటికి మనకి ఒక రెండున్నర అంగుళాల ఎత్తులో వస్తుందన్నమాట. సో రాజగోపురం సమేత అరుణాచలేశ్వరుడు చాలా చాలా యూనిక్గా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటివనేది మనకి అక్కడ ఫోటోల్లో అమ్ముతూ ఉంటారు. అలాగే మనకి ఈ ఈ యొక్క ప్యాటర్న్ మీరు చూసినప్పుడు అక్కడ గుడి నమూనా ఉంది కదా, గ్లాసులు బాక్సుల్లో పెట్టి గుడి నమూనా ఉంది, రాజుగోపురం, అలాగే కిలి గోపురం, అలా ఉత్తర గోపురం, అమ్మని అమ్మని గోపురం, ఇవన్నీ. సో అలాంటి గోపురం అన్నమాట. సో ఇంట్లో ఉంటే ఇలాంటివి అనేది ఎంత బాగుంటుంది మనం చూడటానికి కూడా. సో చాలా స్వయంగా రోజు మనం చక్కగా రాజగోపురాన్ని చూస్తున్నట్టు ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడ మనకి అరుణాచలేశ్వరుడు కూడా ఉంటున్నాడు కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేప్పటికి మీకు ఫ్లాట్ వస్తుంది హ్యాలోగా. ఫ్రంట్ సైడ్ మాత్రం పూర్తిగా రాజగోపురం, అలాగే కింద పీఠం కూడా వస్తుందన్నమాట. సో పంచలోహంలో ఇదొక కలెక్షన్. సో తర్వాత నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి రీస్టాక్ అయిన కార్ డాష్ బోర్డ్ మీద పెట్టే పంచలోహం వేలాయుధం. యాక్చువల్గా ఇది కార్ డాష్ బోర్డ్ మీదకే కాదు, పూజ గదిలో పెట్టుకుని రోజు నిత్య పూజ చేసుకోవడానికి కూడా అన్నిటికీ అనుకూలమైన అనుకూలమైన మనకి రెండు అంగుళాల్లో వస్తున్న ఆ పంచలోహంతో చేయ తయారు చేయబడిన వేలాయుధం అనమాట. అయితే ఇక్కడ వచ్చేటప్పటికి చుట్టూ పద్మరేఖల్లాగా పద్మపీఠం మీద వస్తుంది. సో ఇందులోనే ఇంకో కలెక్షన్ వచ్చిందండి. సో ఇది వచ్చేటప్పటికి మీకు కింద లోటస్ స్టాండ్ వస్తుంది. అంటే దీనికి దీని డిఫరెన్స్ వచ్చేటప్పటికి ఇక్కడ లోటస్ వస్తుంది. తామర రేకుల్లో వచ్చిన మనకి వేలాయుధం అనమాట. యాక్చువల్గా వేలాయుధం పెట్టేది ఏంటంటే మెయిన్ సుబ్రహ్మణ్య స్వామికి, అంటే అమ్మవారు ఒక శక్తి ఆయుధమే వేలాయుధంగా మారింది. అలాగే ఎక్కువ నెగటివ్ నెగటివ్ ఎనర్జీస్ని కంట్రోల్ చేయటానికి వేలాయుధాన్ని పెడతారు. అవి మీరు తమిళనాడు వెళ్తే మీరు ప్రతి చోట చూడొచ్చు. వేలాయుధం యాక్చువల్గా గుడి బయట పెడతారు. అలాగే కొన్ని లారీలు కానీ ప్రతి వాహనానికి కంపల్సరీ వేలాయుధం ఉంటుంది. అది సైకిల్ అవ్వచ్చు, కార్ అవ్వచ్చు, బైక్ అవ్వచ్చు, ఏదైనా సరే వేలాయుధాన్ని కంపల్సరీ పెడతారు. దానికి నిమ్మకాయలు కూడా గుచ్చుతారు, పూజ చేస్తారు. సో సుబ్రహ్మణ్య స్వామికి సమానంగా పూజలు అందుకుంటుంది అనమాట వేలాయుధం కూడా. సో ఇది వచ్చేటప్పటికి మనకి రెండు అంగుళాల్లో వస్తున్న వేలాయుధం, అలాగే కమలం బేస్తో అంటే పద్మరేఖలతో వస్తున్న వేలాయుధం, అలాగే పద్మపీఠంతో వస్తున్న వేలాయుధం. సో ఇంకో పది రోజుల్లో అంటే మనకి ఈ నెలాఖరు నుంచి లలిత దేవి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి సో శ్రీచక్రం అంగుళంలో ప్రత్యేకంగా ఇంటిలో నిత్యం కుంకుమ పూజ చేసుకోవడానికి అంగుళంలో వస్తున్న మహామేరు అనమాట. ఇది అర్ధమేరు కాదు, మహామేరు. ఇంతకుముందు అర్ధమేరు వచ్చింది, ఈసారి మహామేరు చూపిస్తున్నాను. ప్రత్యేకంగా లలిత నవరాత్రులకి, అంటే లలిత నవరాత్రులకి కాదు నిత్యం పెట్టుకోవడానికి. కాకపోతే ఈసారి ఏంటంటే మనకి లలిత నవరాత్రులకి ఎక్కువ చాలా మంది అడిగారు. అంటే ఇంతకుముందు ఎక్కువ విగ్రహాలు అడిగారు. సో విగ్రహాలతో పాటు ఈసారి మనకి శ్రీచక్రం కూడా అడుగుతున్నారు మహామేరు ఒక అంగుళంలో పంచలోహంలో. సో చక్కగా మన ఇంట్లో చేసుకోవడానికి మహామేరు వచ్చేటప్పటికి మనకి అంగుళంలో వస్తున్న సైజ్ అనమాట. అలాగే ఇందులోనే మీకు వచ్చేటప్పటికి కొంచెం రెండున్నర అంగుళాల్లో వస్తున్న మహామేరు కూడా ఉంది. సో ఇది వచ్చేటప్పటికి పెద్ద size, so two and half ఇంచెస్లో వస్తున్న మహామేరు. కోణాల దగ్గర నుంచి ప్రతిదీ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో అలా ఇది వచ్చేటప్పటికి మనం కొంచెం పెద్ద సైజు ఒక అడుగు విగ్రహం, రెండు అడుగుల విగ్రహాలు పెట్టుకుని చేసుకునే విధానంగా ఉంటుంది. అలాగే మన అలాగే ఒక పది మంది కలిసి రోజు లలిత సహస్రనామం చదువుకుంటూ చక్కగా నిత్య కుంకుమ పూజ చేసుకోవడానికి కూడా అనువైన శ్రీ మహామేరు అనమాట. ఇదైతే మనకి రెండున్నర అంగుళాల్లో వస్తుంది. ఇంతకుముందు చూపించింది ఏంటంటే ఒక అంగుళంలో వస్తుంది. పర్సనల్గా మనం చిన్న మన పర్సనల్గా ఇంట్లో నిత్య కుంకుమ పూజకి. మీకు చూపిస్తున్న అమ్మవారు వచ్చేప్పటికి మారియమ్మన్ మారియమ్మన్ స్టాండ్ అనమాట. కింద మీకు చౌకీ మీద మారియమ్మన్ ఫేస్ మాత్రమే వస్తుంది. చక్కగా మన ఇంట్లో పెట్టుకుని రోజు పుచ్చి పూజ చేసుకోవడానికి కులదైవంగా. అలాగే వెనకాల నా పైన నాగేంద్రుడు నాగపడగ, చక్కగా అమ్మవారు అయితే డీటెయిలింగ్ చూడండి ఎంత అందంగా ఉన్నారో అమ్మవారు. ఆ కంఠహారం ప్రతిదీ కూడా చక్కగా మనకి రెండు అంగుళాల్లో నిత్య పూజకు వస్తున్న మారియమ్మన్ స్టాండ్ అనమాట. That means కులదేవత ఫేస్తో వచ్చిన స్టాండ్ ఇది. నిత్య కుంకుమ పూజకి మన పూజ గదిలో పెట్టుకుని చేసుకోవడానికి చాలా అనువైన విగ్రహం పంచలోహంలో. ఇదొక కలెక్షన్. ఈ రోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నానండి. మీకేమైనా నచ్చితే ఒకటొక డీటెయిల్స్ స్క్రీన్ షాట్స్ అనేది తీసి పంపించండి. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, one town, Bandar road, Vijayawada.